ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండే గిరిజన సంఘాలు, లంబాడి హక్కుల పోరాట సమితి కానీ, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ కానీ, సేవాలాల్ సమితి కానీ, వివిధ బంజారా సంఘాలన్నీ కూడా లగచర్లకు పోయి మా గిరిజనుల గోడు తెలుసుకుంటాము అని చెప్పి అరెస్టులు చేస్తున్నారు. నిన్ననే దాదాపు సుమారు 3000 మందిని అరెస్ట్ చేస్తారు. అసలు అక్కడ ఏం జరగకపోతే మీరు ఎందుకు ఇంత భయపడుతున్నారు అని రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి 11 నెలలైంది. అధికారంలోకి రావడానికి మా గిరిజనులకు అనేక మాయమాటలు చెప్పిండ్రు, అనేక అలవి కాని హామీలు చెప్పిండ్రు. కానీ వాళ్ళ గిరిజనులనే మరి రోడ్డు మీద నిలబెట్టే పరిస్థితి ఈరోజు తెలంగాణలో వచ్చింది. రేవంత్ రెడ్డి గారు 11 నెలల్లో ఇదే ఢిల్లీకి 25 సార్లు వచ్చిండు. కాంగ్రెస్ పార్టీ నాయకుల మెప్పు పొందడానికి, వారి కప్పం కట్టడానికి 25 సార్లు ఢిల్లీకి వచ్చిన రేవంత్ రెడ్డికి కొడంగల్లో ఉండే గిరిజనుల బాధలు, గిరిజనుల కష్టాలు తెలుసుకునే ఒక్కరోజు ఓపిక లేకపోవడం నిజంగా చాలా దురదృష్టకరం, బాధాకరం. మరి ఎందుకు ఇంత ఆవేదన చెందుతున్నారు అని ఒక ముఖ్యమంత్రిగా నీకు స్వయంగా ఓట్లేసిన వాళ్ళు, వాళ్ళ గురించి నువ్వు తెలుసుకునే మీరు సమయం లేకపోవడం, లేకపోతే వాళ్ళను మెప్పించి ఒప్పించి అది తీసుకోలేని ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా మెప్పిస్తాడు, ఒప్పిస్తాడు, ఏ విధంగా పాలిస్తాడు? నిజంగా నీకు పాలించే అర్హత ఉందా రేవంత్ రెడ్డి గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. గిరిజనుల దగ్గరికి పోకుండా సంఘాల వాళ్ళని ఆపుతున్నారు. ఆ గిరిజనులు ఇంట్లో ఉండే పరిస్థితి లేదు. చిన్న చిన్న పిల్లలు, వృద్ధులందరూ ఎక్కడో పారిపోయి మరి పొట్ట చేతిన పట్టుకొని, ప్రాణాలు అరిచేతిలో పట్టుకొని బతుకుతా ఉన్నారు. ఇది సరి అయింది కాదు. అందుకనే మీ ద్వారా ఈరోజు సభ్య సమాజం మరి మాకు రాజ్యాంగం కల్పించిన హక్కు, గిరిజనులకు జీవించే హక్కు ఉంది. మేము ఎవరి తెరువుకు పోవట్లేము, కానీ మా తెరువుకు వచ్చే వాళ్లను సక్రమంగా రమ్మని అడుగుతున్నాం. కానీ అన్యాయంగా, దౌర్జన్యంగా, బలవంతులు కాబట్టి బలహీనుల మీద ఇలాంటి దాష్టికానికి పాల్పడడం సరైనది కాదు, ఇది న్యాయం కాదు అని చెప్పి నిన్న కమిషన్లకు మేము, నాలుగు కమిషన్లకు మేము మా విన్నపాన్ని ఇచ్చాం. దానికి సానుకూలంగా స్పందించారు. సత్వరమే దాని మీద నిర్ణయం తీసుకొని మాకు న్యాయం చేస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాం.